అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో నెక్స్ట్ 48 అవర్స్ నుంచి 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అన్నది చూద్దాము. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What is happening in my collective's life in the next 48 to 72 hours? What is happening in my collective's life next 48 to 72 hours? And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి నెక్స్ట్ 48 అవర్స్ నుంచి 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది. Universe, please give reading for my collective. Please give reading for my collective. What is happening in my collective's life in next 2 to 3 days? Knight of Pentacles, Five of Cups, Nine of Cups, Page of Swords, the Emperor. Bottom of the deck వచ్చేసి the High Priestess. So first of all కొంతమందికి ఏంటంటే పేజ్ ఆఫ్ స్వోర్డ్స్తో మీరు మెసేజ్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. అంటే ఇది ఎలాంటి మెసేజ్ అయినా అవ్వచ్చు, బట్ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది నెక్స్ట్ 2 to 3 days అన్నట్లుంది. కొంతమందికి ఈ కమ్యూనికేషన్ వచ్చేసి ఏంటి అని అంటే ఒక యంగర్ ఎనర్జీ నుంచి కూడా ఈ కమ్యూనికేషన్ జరిగే ఛాన్సెస్. అంటే కొంతమందికి కిడ్స్ అయ్యి ఉండొచ్చు, మీ కిడ్స్ అలా ఉంటే కిడ్స్ అయ్యి ఉండొచ్చు. మీరు యంగర్ ఎనర్జీతో ఎవరితోనైనా డీల్ చేస్తుంటే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడము ఇలాంటిది జరిగే పాసిబిలిటీ ఉంది. సో కాబట్టి ఇప్పుడు ఏంటి మీకు ఫస్ట్ మెసేజ్ నెక్స్ట్ 2 to 3 డేస్లో ఏం జరగబోతుందని అంటే ఫస్ట్ మీరు పేజ్ ఆఫ్ స్వోర్డ్స్తో మెసేజ్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇంకా ఈ మెసేజ్ కూడా జస్ట్ ర్యాండమ్గా రావట్లేదు. ఈ పర్సన్ చాలా కేర్ఫుల్గా ఉంటూ మీ గురించి బాగా ఆలోచించి, సిచ్యువేషన్ గురించి బాగా ఆలోచించి, అంటే ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవడం, కరేజియస్గా ఉంటూ ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసి బాగా ప్రిపేర్ అయిపోయి మిమ్మల్ని కాంటాక్ట్ చేయబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి ఈ పర్సన్ వచ్చేసి మీ గురించి చాలా స్ట్రాంగ్గా చాలా టైం నుంచి ఆలోచిస్తున్నారు. మీ ఫొటోస్ అవి చూడడము, మీ మెసేజెస్ చదువుతూ ఉండడము, మీ గురించి కంటిన్యూస్లీ మైండ్లో రిప్లేస్ లైక్ మెసేజెస్ ప్లే చేస్తూ ఉండడము, సో ఇలాంటిదన్నమాట. సో కాబట్టి బాగా ఆలోచిస్తున్నారు అన్నట్లయితే చూపిస్తుంది. సో ఇలాంటి పర్సన్ నుంచి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకునేదైతే నెక్స్ట్ 2 to 3 days నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు. ఓకే, అండ్ కొంతమందికి ఈ పర్సన్ నుంచి కూడా ఈ పర్సన్ ఎవరు అయ్యి ఉండొచ్చు అని అంటే ఇక్కడ 5 ఆఫ్ కప్స్తో ఎమోషనలీ ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసిండొచ్చు. మరి ఈ పర్సన్ నేను పర్టికులర్లీ ఒకటే పర్సన్ గురించి మాట్లాడట్లేదు, ఎవరన్నా రిలేషన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, ఇలాంటి పర్సన్ అనమాట. సైన్స్ నేను లాస్ట్లో చెప్తాను, ఒకవేళ మీకు హెల్ప్ అవుతుంది అని అంటే ఆ సైన్లో ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు. ఓకే, సో 5 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్లీ బాగా హర్ట్ చేశారు. సో ఎలా అని అంటే స్పెషల్లీ మీరు కనుక వీళ్ళకు ఏదైనా ఆఫర్ లైక్ ఎమోషన్స్ చూపించారు, ప్రేమతో పలకరించడం లాంటిదో, హెల్ప్ చేయడం అని చెప్పేసి కన్సర్న్గా ఉండడం లాంటిదో ఈ విధంగా అనమాట. లేకపోతే జస్ట్ కమ్యూనికేషన్లో కూడా సరే ఎంపతి చూపిస్తూ ఉండడం. సో ఇలా ఉన్నప్పుడు ఈ పర్సన్ మీరు ఇచ్చిన ఆఫర్ని రిజెక్ట్ చేసేసేయడం, రిజెక్ట్ చేసేసి ఆ ఎమోషన్స్ని కొంచెము ఎలా అంటే తక్కువగా చేసి మాట్లాడడము, నెగ్లెక్ట్ చేయడం అనమాట. అంటే తక్కువగా మాట్లాడేది అన్నట్లు చూపిస్తుంది, ఎమోషనల్లీ హర్ట్ చేయడము. సో ఇలాంటిది ఏదో చేశారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీరు అలాంటి ఆఫర్ ఇచ్చినా, మీరు మాట్లాడినా బాగున్నప్పటికీ అది రిజెక్ట్ చేశారు ఆ మూమెంట్లో. బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళ మైండ్లో, వీళ్ళ మనసులో యాక్చువల్లీ చెప్పాలి అని అంటే 2 ఆఫ్ కప్స్తో లవ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అది ఎవరన్నా అయి ఉండొచ్చు, ఆ అఫెక్షన్, ఆ లవ్, ఆ కన్సర్న్ అనేది మీరు చూపించింది దానికంటే ఎక్కువనే ఉంది. అది ఇవ్వాలి అన్న ఆలోచన ఈ పర్సన్కి ఉండింది. అయితే ఈ పర్సన్ ఏంటి అని అంటే 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ కాబట్టి ఆల్రెడీ వీళ్ళ లైఫ్లో ఏదో ఎమోషనల్ లాస్ అనేది జరిగిండొచ్చు కొంతమందికి. బట్ అన్ఫార్చునేట్లీ నిజంగానే పీపుల్ని లాస్ అయిన ఛాన్సెస్ ఉండిండొచ్చు ఫిజికల్గా. కొంతమందికి ఎమోషనల్లీ బాగా హర్ట్ చేస్తూ ఉండడము ఇలాంటిదన్నమాట. బట్ సంథింగ్ ఏదో ఈ పర్సన్ ఎమోషనల్లీ హర్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అప్రోచ్ చేసినప్పుడు, మీరు వీళ్ళని అప్రోచ్ చేసినప్పుడు అలా హర్ట్ అవ్వాల్సింది వస్తుందేమో మళ్ళీ ఈ ఎమోషన్స్ని యాక్సెప్ట్ చేస్తే అన్న ఉద్దేశంతో రియల్ వాళ్ళ ఫీలింగ్స్ని హైడ్ చేసేసి మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అన్నది చూపిస్తుంది. సో దీనివల్ల ఈ పర్సన్ డెఫినెట్లీ హ్యాపీగా అయితే లేరు, చాలా సాడ్గా ఉండడము, బాధపడుతూ ఉండడము, నైట్ టైం సరిగా నిద్రపోకుండా ఉండడము, కంటిన్యూస్లీ గిల్ట్లో ఉన్నారు. అంటే ఎందుకు అలా బిహేవ్ చేశారు మీతో, ఎందుకు అంత డిస్రెస్పెక్ట్ఫుల్గా యాక్ట్ చేశారు మీతో అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. సో అందుకనే ఇలాంటి పర్సన్ లైక్ ఎవరైతే ఉన్నారో మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో, గిల్టీగా ఫీల్ అవుతున్నారో ఇప్పుడు మిమ్మల్ని కనెక్ట్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఆలోచిస్తూ కొంచెం కేర్ఫుల్గా ఉండి కనెక్ట్ అవుతే బాగుంటుందని చెప్పేసి మెసేజ్ చేయడానికి ఆలోచిస్తున్నారు. సో అందుకనే ఈ టైంలో ఇలాంటి పర్సన్ నుంచి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఉంది. చాలా స్ట్రాంగ్గా మెసేజ్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఉంది. ఓకే, అండ్ కొంతమందికి మెసేజ్ మీరు వర్క్ రిలేటెడ్ మెసేజ్ కూడా రిసీవ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న రెస్పాన్స్ ఇది, అంటే ఏదో చాలా లైఫ్ చేంజింగ్ రెస్పాన్స్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూకి వాకిన్స్ ఉన్నాయని చెప్పేసి మెసేజ్ రావడం లాంటిదో, లేకపోతే మీరు నెక్స్ట్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారని చెప్పేసి రావడం లాంటిదో, లేకపోతే మీటింగ్ ఉంది ఇలా ఉంటుంది, రైట్? సో ఈ విధంగా అనమాట. సో ఇలాంటి కైండ్ ఆఫ్ అఫీషియల్ మెసేజెస్ కూడా ఏదైనా అవ్వచ్చు రిలేటెడ్. సో అలాంటి అఫీషియల్ మెసేజ్ కూడా రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. సో ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా చూపిస్తున్న మెసేజ్ ఏంటి అని అంటే నెక్స్ట్ 2 to 3 డేస్లో, నెక్స్ట్ 48 అవర్స్ టు 72 అవర్స్లో మీరు ఈ పర్సన్ లైక్ ఒక మెసేజ్ అనేది రిసీవ్ చేసుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ లైఫ్లో ఈ 2 ఎనర్జీస్ డిఫరెంట్ ఉండిండొచ్చు. ఇక్కడ ఫస్ట్ ఎనర్జీ చెప్పిన పర్సన్ హర్ట్ చేసిన పర్సన్ అన్నది చూపిస్తుంది. అయితే ఇక్కడ మీ ఎనర్జీలో, మీ సరౌండింగ్ ఎనర్జీస్లో ఇంకా ఒక ఎక్స్ట్రా ఎనర్జీ కూడా చూపిస్తుంది. ఎవరో మీతో మాట్లాడాలి, మీకు ఏదైనా ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి చాలా టైం నుంచి అనుకుంటున్నారు. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ ఒక 8 మంత్స్ నుంచి 1 ఇయర్ బ్యాక్ నుంచి అనుకుంటూ ఉండొచ్చు. అట్లీస్ట్ మేబీ మీకు తెలియకపోవచ్చు, కొంతమందికి క్లూ ఉండిండొచ్చు మోస్ట్లీ. బట్ ఇక్కడ వచ్చేసి ఈ మెసేజ్ పర్టికులర్లీ ఉంది. ఒక 8 months to 1 year back నుంచి ఆలోచిస్తూ ఉండడం, ఈ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీతో కనెక్షన్ మెయింటైన్ చేయాలి, మీతో మెల్లిమెల్లిగా ప్రాక్టికల్గా ఉంటూ రియలిస్టిక్గా కనెక్షన్ బిల్డ్ చేస్తే బాగుంటుంది అన్నట్లు చూపిస్తుంది. ఇది ఒక చిన్న ఫ్రెండ్షిప్ ఆఫర్ కూడా అయి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ అయితే జస్ట్ ఎవరైతే ఎనర్జీ సరౌండింగ్స్లో ఉన్నారో క్యాజువల్గా అయితే అస్సలు ఆలోచించట్లేదు. ఓకే, మీ గురించి, మీ కనెక్షన్ గురించి చాలా స్ట్రాంగ్గా పర్టికులర్లీ ఎలా అంటే ఇది నార్మల్గా జస్ట్ ఒక రోజు మాట్లాడుకోవడము, తర్వాత కనెక్షన్ని ఆపేయడము, ఇలాంటి విధంగా ఉండడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. మెల్లిగా అయినా పర్లేదు, మీ గురించి తెలుసుకోవాలి, కనెక్షన్ డీప్గా ఉండాలి, ఫ్యామిలీ అని చెప్పేసో లేకపోతే ఫ్రెండ్షిప్ అని చెప్పేసో చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన ఉంది. మీ సరౌండింగ్ ఎనర్జీస్లోనే ఉన్నారు అన్నట్లు ఉంది. కొంతమందికి ఈ పర్సన్ కొంచెం క్యారెక్టరిస్టిక్స్ వచ్చేసి ఏముండి ఉండొచ్చు అని అంటే సైలెంట్, ఇంట్రోవర్ట్ ఉండ ఛాన్సెస్ ఉంది. అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు, సీక్రెటివ్ లేకపోతే హైడ్ ఏదో దాచిపెడుతున్నట్లు అనిపించడం అనమాట. ఫ్రెండ్లీ ఎనర్జీనే, బట్ కొంచెము ఇంట్రోవర్ట్ పర్సనాలిటీ ఉన్న కైండ్ ఆఫ్ పర్సన్ చాలా టైం నుంచి అనుకోవడం. అండ్ ఈ పర్సన్ కొంచెము హార్డ్ వర్కింగ్ నేచర్, వర్క్కి, కెరియర్కి ప్రియారిటీ ఇవ్వడం, అండ్ మీకు కూడా ఎప్పుడైనా వర్క్లో ఏదైనా హెల్ప్ అవసరం అని అంటే హెల్ప్ చేయడము, సో సంథింగ్ అలాంటిది ఇక్కడ చూపిస్తుంది. సో అలాంటి పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని చెప్పి చాలా టైం నుంచి అనుకుంటున్నారు, మెల్లిగా రీచ్ అవుతున్నారు. బట్ నెక్స్ట్ 2 to 3 డేస్లో ఈ పర్సన్ నుంచి, ఇలాంటి పర్సన్ నుంచి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఇది వచ్చేసి నెక్స్ట్ 2 to 3 days కోసమే కాబట్టి రీడింగ్ న్యూట్రల్గా ఉండి ఏ మెసేజ్ లైక్ న్యూట్రల్గా రిసీవ్ చేసుకోండి. మెసేజెస్ వచ్చినప్పుడు దాన్ని అకార్డింగ్లీ రియాక్ట్ అవ్వండి. ఎందుకనంటే మన మైండ్కు బిల్డ్ చేసే కెపాసిటీ, రైట్, ఇమాజిన్ చేసేస్తుంది ఓవర్గా. సో ఇలా అలా అని చెప్పేసి ఒకవేళ జనరల్గా ఏదైనా మెసేజ్ వచ్చినా సరే ఇదే పర్సన్ ఏమో మెసేజ్ అని చెప్పేసి మీరు అన్నెసరీగా లైక్ అది కాకుండా రియాక్ట్ అవుతే డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది, రైట్? అందుకని నేను రియలిస్టిక్గా ఉండి చెప్తున్నాను. సో అలాంటి పర్సన్ రీచ్ అవుతారు అన్నట్లయితే చూపిస్తుంది. అయినప్పుడు మీకు అర్థమైపోతుంది, సో ఓకే ఇదే క్యారెక్టరిస్టిక్ ఉన్న పర్సన్ కాబట్టి ఈ పర్సనే ఉండిండొచ్చు అని చెప్పేసి మీకు అర్థం అవుతుంది క్లియర్గా. సో మీరు ఊహించుకోక ముందే కొంచెం క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు ఒక నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పేసి చూడొచ్చు అనమాట. ఓకే, సో ఎస్, అలాంటి పర్సన్ నుంచి కూడా మెసేజ్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. అండ్ కొంతమందికి the emperor ఎనర్జీతో ఫాదర్లీ ఎనర్జీ ఈరోజు రీడింగ్లో పీపుల్ చాలామంది మీ లైక్ ఎమోషనల్లీ కనెక్ట్ అయిన రిలేషన్స్కి సంబంధించి చూపిస్తుంది. పీపుల్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. ఓకే, సో కాబట్టి the emperor ఎనర్జీతో ఒకవేళ ఫాదర్లీ కైండ్ ఆఫ్ పర్సన్తో, గార్డియన్ ఫాదర్లీ ఎనర్జీస్తో మీరు మీకు కొంచెం టఫ్ అనిపిస్తుంది. అంటే కనెక్షన్ అనేది అంత ఈజీగా ఉండదు. ఎందుకనంటే ఈ ఫాదర్లీ ఎనర్జీస్ నుంచి మీకు ఎలా అంటే సీరియస్నెస్ అనిపించడము, old mentality. I'm really sorry, but energy వైజ్గా చెప్తున్నాను. అఫ్ కోర్స్ మనము జనరేషన్స్ నుంచి చేంజ్ అవుతుంది కాబట్టి మైండ్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతుంది. మనం ఇప్పుడు ఉన్నట్లు అప్పట్లో వాళ్ళు ఉండాలనుకోవడం అయితే రాంగ్ అవుతుంది, రైట్? వాళ్ళు పెరిగిన విధానంగా వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ ఏం చూపిస్తానంటే, బట్ అఫ్ కోర్స్ కొంతమంది ఎనర్జెటికల్ ఎలా ఉంటారంటే ట్రెండ్ని ఫాలో అవుతూ ఉంటారు అమేజింగ్గా. అది డిఫరెంట్ సిచ్యువేషన్, దాని గురించి మనం ఇప్పుడు ఈ రీడింగ్లో మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇక్కడ చూపిస్తున్న ఎనర్జీ పర్టికులర్లీ ఏంటి అని అంటే ఫాదర్లీ కైండ్ ఆఫ్ ఎనర్జీ. మీ ఈ పర్సన్ ఓకే ఫాదర్ కూడా అయి ఉండొచ్చు కొంతమందికి. ఓకే, సో ఏంటి అని అంటే కొంచెం స్టబన్గా మొండిగా ఉండడము, మీతో యాక్ట్ చేసినప్పుడు లేకపోతే ఇంట్లో యాక్ట్ చేసినప్పుడు సీరియస్గా స్ట్రిక్ట్గా ఉండడము, ఏదైనా చెప్పాలి ఎమోషన్స్ని హైడ్ చేసి పెట్టుకోవడము, ఏది చెప్పినా సరే ప్రాక్టికల్గా కొంచెం అథారిటేటివ్గా ఉంటూ మాట్లాడడం అనమాట. ఓకే, ఏం చెప్పినా సరే అలా ఉండడం. అంటే మీరు ఇప్పుడు ప్రేమతో కనెక్ట్ అవ్వాలి, తెలుసుకోవాలి అనుకున్న వెంటనే ఈ పర్సన్ నుంచి, ఫాదర్లీ ఫిగర్ నుంచి వెంటనే మీకు ఒక kind of dominating, controlling kind of energy రావడం. సో దీనివల్ల మీకు ఏమై ఉండొచ్చు అని అంటే కొంతమందికి చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పుడైనా సరే ఓకే ఏమై ఉండొచ్చు అంటే ఈ పర్సన్ కొంచెము లైక్ ఎమోషన్స్ లేని పర్సన్. ఈ పర్సన్కు అంటే ఇంకా నేను పర్సన్ అని చెప్తున్నాను, మీకు అర్థమైంది రైట్? మీ ఫాదర్ లేకపోతే ఫాదర్లీ ఫిగర్ అనమాట. సో ఏమని మీరు ఇప్పుడు మీరేమనుకుని ఉండొచ్చు అంటే మీ లైఫ్లో ఈ పర్సన్కి ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయడం రావద్దు అని అనుకోవడం కంటే అసలు లేవు, అసలు ఎలా యాక్ట్ చేయాలో తెలీదు, ఎప్పుడు కోపంగా ఉంటారు, ఎప్పుడు వాళ్ళదే విన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అని చెప్పి మీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయి ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే ఇలాంటి సిచ్యువేషన్ గురించి మీకు క్లారిటీ రాబోతుంది నెక్స్ట్ 2 to 3 డేస్లో. అంటే ఈ పర్సన్ ఈదర్ మీతో ఏదైనా చిన్న మెమరీ లాంటిది షేర్ చేసుకోవడము, వీళ్ళు మీకు ఏదో తెలియకుండా ప్రేమ చూపించడం లాంటిదో, అంటే కొంచెం ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వరకు మీరు చూసిండొచ్చు, బట్ మేబీ మీరే మీ లైఫ్లో ఫోకస్డ్గా లేకపోవడం వల్ల అంత క్లియర్గా అబ్జర్వ్ చేయకపోవడం. సో ఈ పర్సన్ మీతో కన్సర్నింగ్గా రియాక్ట్ అవ్వడం, అంటే ప్రేమతో కాల్ చేసి మాట్లాడడము, లేకపోతే మీకు ఏదైనా హెల్ప్ కావాలని అంటే ఇండైరెక్ట్లీ హెల్ప్ పంపించడం లాంటిదో, అంటే చూడడానికి బయట నుంచి టఫ్గా ఉన్నా ఏదో విధంగా సాఫ్ట్గా అంటే ఒక లవింగ్ కార్నర్తో చూపించడం, అంటే మీకు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం అనమాట. సో ఇది జరిగిన వెంటనే, ఆ పర్సన్ అలాంటిది జరిగిన వెంటనే మీకు ఇప్పుడు హ్యూజ్ రియలైజేషన్ ఏం జరగబోతుంది అని అంటే నెక్స్ట్ 2 to 3 డేస్లో, ఓ ఈ పర్సన్ యాక్చువల్లీ ఎమోషనల్, ఈ పర్సన్ ఎక్స్టీరియర్ మాత్రమే, బయటికి చూడడానికి మాత్రమే టఫ్గా నేను చాలా స్ట్రాంగ్గా అథారిటేటివ్గా ఉంటాను, ఎందుకంటే నేను ఇది అని చెప్పి అనిపించడం. కానీ ఒక్కసారిగా ఈ పర్సన్ ఇంటీరియర్ అంటే బయటికి ఆ ప్రేమ కనిపించిన వెంటనే మీ పర్స్పెక్టివ్ కంప్లీట్లీ చేంజ్ అవుతుంది ఈ పర్సన్ మీద అన్నట్లు చూపిస్తుంది. అండ్ మీకు ఇప్పుడు ఇక్కడ ఏం అర్థం చేసుకోబోతున్నారంటే ఈ పర్సన్ లైఫ్లో రెస్పాన్సిబిలిటీసో లేకపోతే వాళ్ళు మేబీ పెరిగిన విధానం వల్లనో అలా, లేకపోతే మీకు మంచి ఫ్యూచర్ ఉండాలనో ఇలాంటిది ఉంటుంది, రైట్? సో ఈ విధంగా ఉండాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఆ టఫ్నెస్ని మెయింటైన్ చేశారు. యాక్చువల్లీ అది ట్రూత్ కాదు అని చెప్పేసి తెలుసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఈ పర్సన్ నుంచి మీకు ఆ లవింగ్ ఎనర్జీ అనేది రాబోతుంది. అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ కూడా ఏంటి అని అంటే ఈ ఎనర్జీస్ నుంచి మీరు ఎప్పుడైతే ఈ పర్సన్తో కొంచెము ఎక్కువగా లేదు, ఇది చాలా లైక్ వాళ్ళు చూపించే దాంట్లో మీరు అబ్జర్వ్ చేసి తెలుసుకుంటున్నారు ఇది. అయితే తెలుసుకున్న వెంటనే ఏమవుతుంది అని అంటే మీకు కొంచెము మీరు మేబీ ఈ పర్సన్ నుంచి దూరంగా ఉండడము, మీరు కొంచెము సైలెన్స్ మెయింటైన్ చేయడము, ఎందుకు మాట్లాడాలి ఏంటి ఎప్పుడు డామినేటింగే ఉంటారు కదా అని దూరంగా ఉండడం. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పర్సన్ నుంచి మీరు హెల్ప్ తీసుకోవడము, అంటే వీళ్ళ నుంచి ఎలా ఉండాలి, ఏ సిచ్యువేషన్స్లో యాక్షన్ ఎలా తీసుకోవాలి, సొసైటీలో ఎలా డీల్ చేయాలని చెప్పేసి హెల్ప్ తీసుకొని, అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ హెల్ప్ తీసుకునే దగ్గర మీ బాండ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, సో ఆ పర్సన్ మీతో మాట్లాడడము, మీరు కనెక్ట్ అవ్వడం, ఆ బాండ్ అనేది ఇంప్రూవ్ అయ్యి మీరు కూడా అక్కడ నుంచి నేర్చుకొని ఏదో పవర్ఫుల్ వేలో స్టెప్ తీసుకోవడము మీ లైఫ్ సిచ్యువేషన్లో అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో ఎస్, మీరు ఇలాంటి సిచ్యువేషన్ని అఫ్ కోర్స్ కేటగిరీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ ఇలాంటిది నెక్స్ట్ 2 to 3 డేస్లో జరగడం నోటీస్ చేయొచ్చు. Okay, so and last message వచ్చేసి ఇక్కడ ఏంటంటే 9 ఆఫ్ కప్స్తో చాలా పీస్ వస్తుంది మీ లైఫ్లో. ఫ్రమ్ విత్ ఇన్ మీరు మనసు నుంచి చాలా స్ట్రాంగ్గా బ్యాలెన్స్ అవుతున్నారు. ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ వస్తుంది, విష్ ఫుల్ఫిల్మెంట్. ఈ విష్ ఫుల్ఫిల్మెంట్ మీరు ఏదో పర్సన్ నుంచో లేకపోతే ఎక్స్టర్నల్ ఎనర్జీస్ నుంచి కాకుండా మీ ఓన్గా మీరు తెలుసుకొని ఫుల్ఫిల్మెంట్ అని, ఓ ఇది నాకు అంతా ఉంది నా లైఫ్లో, నాకు నేనే ఉన్నాను, నేను ఇది చేస్తే నేను చాలా హ్యాపీగా ఉంటాను అన్నట్లు అనమాట. అంటే విత్ ఇన్ నుంచి మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అందుకనే ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం ప్రైడ్గా, కొంచెం ప్రౌడ్గాను ఫీల్ అవుతున్నారు, చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పీస్ని ఎవరు డిస్టర్బ్ చెయ్యరు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్న ఎనర్జీకి రాబోతున్నారు నెక్స్ట్ 2 to 3 డేస్లో అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. ఓకే, చాలా కామ్నెస్ వస్తుంది, చాలా పీస్ ఇంప్రూవ్ అవుతుంది. ఫుల్ లైక్ అంటే ఇంకా ఎలా అంటే లవ్ అనేది ఎంత ఇంప్రూవ్ అవుతుంది అంటే ఈ లవ్ని మీరు వేరే వాళ్ళ మీద చూపించే విధంగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఓకే, సో ఎస్, ఇదొచ్చేసి ఇవాల్టి రీడింగ్. ఇదొచ్చేసి మీ లైఫ్లో నెక్స్ట్ 2 to 3 డేస్లో జరగబోతుంది. ఖచ్చితంగా మీకు జరిగిన తర్వాత కమెంట్స్ తెలియచేయండి, మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. And tarot courses second batch వచ్చేసి డిసెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది. 1 నుంచి 6th are 7th వరకు ఉంటుంది. దానికి సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ నేను మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే నన్ను మీరు వాట్సాప్లో నాకు వాట్సాప్లో టెక్స్ట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ పంపుతాను. సో వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ మీద పెట్టాను, రైట్? సో ఆ నెంబర్కి మీరు టారో డీటెయిల్స్కి సంబంధించి టెక్స్ట్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.